ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం కొఠారు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో వైసీపీలోకి భారీగా చేరిన బీజేపీ నాయకులు, కార్యకర్తలు. వైఎస్ఆర్సీపీలో చేరిన పెదవేగి మండల బీజేపీ అధ్యక్షుడు పొన్నూరు శంకర్ గౌడ్. వైసీపీలోకి పెద్ద ఎత్తున బీజేపీ మరియు టీడీపీ శ్రేణుల చేరికలు పర్వం. ఈ రోజు దెందులూరు ఎమ్మెల్యే శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి సమక్షంలో బీజేపీ పెదవేగి మండల ప్రెసిడెంట్ శ్రీ పొన్నూరు శంకర్ గౌడ్, వారి అనుయాయులు మరియు పలువురు టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరగా ఎమ్మెల్యే వారికి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో గద్దె యాకోబు, గారపాటి అశోక్, తాతా నరసింహారావు, రాజులపాటి సత్యనారాయణ, రాజులపాటి రమేష్, పామర్తి వెంకటేశ్వరరావు, వసంత నరసింహారావు, స్వామిదాస్ గారు తదితరులు ఉన్నారు.
నాయకత్వం మెచ్చి వైఎస్ గారి మీద అభిమానంతో మన కొఠారు అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి పార్టీలో మేము మా కుర్రోళ్ళు పదిహేను మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాం.
నమస్కారం. ఈరోజు ఒక ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన, పేదవారిపై ఆయనకున్నటువంటి చిత్తశుద్ధి, అదేవిధంగా ఈ దెందులూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం, అదేవిధంగా ప్రత్యేకించి పెదవేగి మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమం దృష్ట్యా ఈరోజు మాతో పాటుగా ఈరోజు పొన్నూరు శంకర్ గౌడ్ అన్న గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల గతంలో వారు రెండుసార్లు ఈ మండలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులుగా చేశారు. అదేవిధంగా చిరంజీవి గారి పార్టీ ప్రజారాజ్యంలో కూడా అప్పుడు ఆయన పనిచేయడం జరిగింది, మండల పార్టీ అధ్యక్షులుగా చేశారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈరోజు మా అందరి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్ కుటుంబంలో ఆయన కూడా భాగస్వాములు అవటం, ఆయన ఈరోజు జాయిన్ అవటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు నాతో పాటుగా ఇక్కడ పెద్దలందరూ కూడా వచ్చున్నారు. నాతో పాటుగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి సునీల్ వచ్చున్నారు, ఏఎంసీ చైర్మన్ గారు ఉన్నారు, ఎక్స్ ఏఎంసీ చైర్మన్ లక్ష్మణ్ గారు ఉన్నారు, ఎంపీపీ గారు ఉన్నారు, అదేవిధంగా మన అబ్జర్వర్ అయినటువంటి నాగసచిన్ గారు ఉన్నారు. పెద్దల గ్రామ పెద్దలందరూ కూడా, అనేక మంది గ్రామ పెద్దలు, మండల పెద్దలు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పొన్నూరు శంకర్ అన్నతో పాటుగా దాదాపుగా పదిహేను కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకి రావటం సంతోషంగా ఉంది. శం పొన్నూరు శంకర్ గౌడ్ గారు, గద్దె యాకాబు గారు, గారపాటి అశోక్ గారు, తాతా నరసింహారావు గారు, రాజుపాటి సత్యనారాయణ గారు, రాజులపాటి రమేష్ గారు, పామర్తి వెంకటేశ్వరరావు గారు, వసంత నరసింహారావు గారు, స్వామిదాస్ గారు, అదేవిధంగా ఈ విధంగా అనేక మంది కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం, ముఖ్యంగా పెదవేగి మండలంలో పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా ఇది తప్పకుండా తోడ్పడుతుంది. ఎందుకంటే ఈ పెదవేగి గ్రామం అనేది మా హెడ్ క్వార్టర్స్ అయినటువంటి పెదవేగి గ్రామంలో ఇప్పటికే మా మండల అధ్యక్షులు కానీ మా పెద్దల నాయకులందరూ కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారితో పాటుగా ఈరోజు మా మా కుటుంబానికి ఎంతో ఆప్తులు, అందరికీ కూడా ఈ సుపరిచితమైనటువంటి శంకరన్న ఈరోజు పార్టీలోకి రావటం, ప్రత్యేకించి పెదవేగి మండలం మరింతగా పార్టీని బలోపేతం చేసేటువంటి బాధ్యత వారు తీసుకోవటం చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుంది. తప్పకుండా ఈ దెందులూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలనేటువంటి ఉత్సాహంతో వారందరూ కూడా ఈరోజు రావటం, మమ్మల్ని ఆశీర్వదించడం సంతోషంగా ఉంది. వారందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ తప్పకుండా అందరము కూడా ఒక కుటుంబంగా ముందుకు వెళ్దామని జాయిన్ అయిన అందరికీ కూడా ప్రత్యేకించి పేరు పేరున మరొకసారి నమస్కారాలు తెలుపుతున్నాను.
జోహార్ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జై జగన్.
జోహార్.
కొఠారు అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, కొఠారు అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.